Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ఏ జిల్లాలో ఈ వర్షాలు కురుస్తాయి ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీలో నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం తుఫానుగా అయితే మారబోతుంది. అయితే ఈ తుఫానుకి సంబంధించి మనకి ఏంటంటే సెన్యార్ తుఫాన్ అని చెప్పేసి కూడా పేరు పెట్టారు. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ఈ రోజు రాత్రి ముఖ్యంగా ఏంటంటే ఏ జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయంటే, సో ఆల్మోస్ట్ ఏంటంటే మనకు నెల్లూరు జిల్లా చూసుకోవచ్చు. ఇక మనకు తమిళనాడు బార్డర్స్లో తమిళనాడులో కూడా మనకు వర్షం అనేది చాలా వరకు అయితే కురుస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ అక్కడక్కడ మనకి ఏంటంటే వర్షం తీవ్రంగా పడుతుంది, మళ్ళీ స్టాప్ అయిపోతుంది, మళ్ళీ మనకు వేరే ప్లేస్లో పడుతుంది. సో ఒక్క ప్లేస్ పర్ఫెక్ట్గా అయితే వర్షపాతం అనేది నమోదవడం లేదు, అయితే పడుతుంది ఆగుతుంది. ఇప్పుడు ఏంటంటే మనకు ఈరోజు రాత్రి ఏంటంటే నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల్లో అయితే మనకు భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇది మనకు బుధవారంకు వాయుగుండంగా లేదంటే తుఫానుగా మారే అవకాశాలు అయితే ఉన్నట్టుగా, దీంతో వచ్చే వారం అంతా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇక మనకు నెల్లూరు జిల్లా కానివచ్చు, తిరుపతి జిల్లా కానివచ్చు, ఇక చిత్తూరు జిల్లా కానివచ్చు, ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా ఏంటంటే కొన్ని ప్లేస్లో ఏంటంటే మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే ఉందండి. సో ఈ సెన్యార్ తుఫాన్ అనేది మనకు రీసెంట్గా వచ్చినటువంటి మోందా తుఫాన్ కన్నా అయితే చాలా డేంజర్ అని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో చాలామంది నివసిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళందరూ సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి. ఇక మనకేంటంటే ఈ గొర్రెలు అలాగే మేకలు మేపుకునే వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఏంటంటే స్తంభాల కింద కానివచ్చు, చెట్ల కింద కానివచ్చు నిలబడకుండా మీరు వెంటనే ఇళ్ళకైతే వెళ్ళండి. ఎందుకంటే చెట్ల కింద స్తంభాల కింద నిలబడుకుంటే కనుక పిడుగుపాటుకు గురయ్యి చాలామంది అయితే చనిపోతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.